గత వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఏఐజీ పొన్నవోలు సుధాకర్ రెడ్డి అలాగే సిఐడి చీఫ్ సంజయ్లు అయితే మాత్రం వీళ్ళు అత్యుత్సాహం ప్రదర్శించారు అనేటటువంటి ఆరోపణలు వచ్చాయి. గతంలోనే వాళ్ళు అంటే ఒక పక్క జగన్మోహన్ రెడ్డి ఏది చెప్తే అది చేశారనేటటువంటి ఆరోపణలు ఉన్న నేపథ్యంలో అప్పటి ప్రతిపక్ష నేత చంద్రబాబు నాయుడుపై అయితే మాత్రం సిఐడి కేసు నమోదు చేయడం జరిగింది. స్కిల్ డెవలప్మెంట్ కేసులో అయితే మాత్రం ఆయన అరెస్ట్ చేయడం కూడా జరిగింది. ఈ నేపథ్యంలో అరెస్ట్ చేసిన తర్వాత బెయిల్ కోసం పిటిషన్ కూడా దాఖలు చేశారు. కోర్టులో వాదోపవాదాలు జరుగుతున్నాయి. ఈ తరుణంలోనే అత్యుత్సాహంతో ఏఐజీ పొన్నవోలు అవ్వచ్చు, అప్పటి ఏఐజీ పొన్నవోలు సుధాకర్ రెడ్డి, మరోపక్క సిఐడి చీఫ్ సంజయ్లు అయితే మాత్రం అత్యుత్సాహం ప్రదర్శించి ఏదో మీడియాకి తెలియజెప్పాలి, ఇక్కడ రాష్ట్రంలో గత ప్రభుత్వ హయాంలో అంటే అప్పుడు చంద్రబాబు నాయుడు హయాంలో ఏవో అవినీతి జరిగాయి, అప్పుడు స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఇంత అవినీతి జరిగిందని చెప్పేసి మీడియా మోహంగా దాన్ని ఏదో ఎస్టాబ్లిష్ చేసి దాన్ని ఎన్లార్జ్ చేయాలనేటటువంటి ప్రయత్నం అయితే మాత్రం అప్పుడు చేశారు. కానీ ఒక బాధ్యతాయుతమైనటువంటి పదవిలో ఉండి ఆ విధంగా మీడియా సమావేశం పెట్టడం సరైన పద్ధతి కాదని చెప్పేసి చాలా విమర్శలు కూడా వచ్చాయి. కానీ ఇప్పుడు మాత్రం ఒక స్వచ్ఛంద సంస్థకు చెందినటువంటి ఒక వ్యక్తి అయితే మాత్రం సత్యనారాయణ అనేటటువంటి వ్యక్తి, ఆ సంస్థకు చెందినటువంటి వ్యక్తి, ఆయన అయితే మాత్రం ఏపీ హైకోర్టులో అయితే మాత్రం ఒక పిల్ దాఖలు చేశారు. ఆ పిల్ సారాంశం ఏంటంటే, అప్పుడు ప్రతిపక్ష నేత అయినటువంటి చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన తర్వాత ఆయన బెయిల్ కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. ఇది కోర్టులో వాదోపవాదాలు జరుగుతున్నాయి, కోర్టులో ఆ పిల్ గురించి చర్చ జరుగుతుంది. ఈ తరుణంలోనే ఇటు పొన్నవోలు సుధాకర్ రెడ్డి, అప్పటి ఏఐజీ పొన్నవోలు సుధాకర్ రెడ్డి, అలాగే సిఐడి చీఫ్ సంజయ్లో ఇద్దరు కూడా ఒక పక్క హైదరాబాదు, మరో పక్క ఢిల్లీలో, దేశ రాజధాని ఢిల్లీలో కూడా వీళ్ళు ప్రెస్ మీట్లు పెట్టి ఈ కేసుకు సంబంధించినటువంటి వివరాలు వెల్లడించారు. ఇది ప్రజా ధనాన్ని దుర్వినియోగం చేశారు, వాళ్ళకు ఎటు వెళ్ళాలన్నా సరే ప్రభుత్వమే ఖర్చులు ఇస్తుంది కాబట్టి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారని చెప్పేసి ఆ సత్యనారాయణ అనేటువంటి వ్యక్తి ఆ పిల్లు అయితే మాత్రం దాఖలు చేశారు. మొత్తానికి హైకోర్టు అయితే మాత్రం దీన్ని విచారణ స్వీకరించింది. దీనిపై అయితే మాత్రం మరి సాక్ష్యాలు ఏ విధంగా సమర్పిస్తారు, మరోపక్క ఇటు పొన్నవోలు సుధాకర్ రెడ్డికి అటుపక్క సంజయ్కి ఇద్దరికి కూడా నోటీసులు అయితే మాత్రం హైకోర్టు పంపడం జరిగింది. మరి దీనిపై వాళ్ళు స్పందించాల్సినటువంటి అవసరం వచ్చింది. అప్పుడు జరిగినటువంటి పరిణామాలు, మరోపక్క ఈ స్వచ్ఛంద సంస్థకు చెందినటువంటి వ్యక్తి దాఖలు చేసినటువంటి పిల్లిపై అయితే మాత్రం మూడు వారాల గడువుతోటి ఆ సెప్టెంబర్కి వాయిదా అయితే మాత్రం ఇవ్వటం జరిగింది. ఈ నేపథ్యంలో వీళ్ళు ఏ విధంగా సబ్మిట్ చేస్తారు, ఒక సాక్ష్యాలు అవ్వచ్చు, లేకపోతే ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశామని చెప్పేసి ఆ పిల్లి దా మరి దానికి హైకోర్టు ఇచ్చినటువంటి పిటిషన్కి వీళ్ళు సమాధానం చెప్తారా, లేకపోతే ఇప్పుడైతే మాత్రం ప్రభుత్వం అయితే వైసీపీ ప్రభుత్వం అధికారంలో లేదు కాబట్టి మరి ఏ విధంగా ఒక పక్క రాష్ట్ర ప్రభుత్వం తరపున ఫిల్లు అయిపోయినా సరే ఈ స్వచ్ఛంద సంస్థకు చెందినటువంటి ఒక వ్యక్తి వేసినటువంటి దాఖలుపై అంతే ఉంటే ప్రజా దుర్వినియోగం అయిందని చెప్పేసి ప్రధాన ఆరోపణలతోటి ఏ విధంగా ఎదుర్కొంటారు, అలాగే హైకోర్టుకి ఏ విధంగా సమాధానం చెప్తారో మనం వేచి చూద్దాం.